నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను సార్. సార్, ఇక్కడున్న అధికారుల సహకారంతో మూడు వేల కుటుంబాలకి గౌరవంగా బట్టలు పెట్టి పసుపు కుంకాలతో మేము పట్టాలు అందించాం సార్. ముప్పై ఒక్క కమ్యూనిటీ హాల్స్ కడుతున్నాం. మోడల్ లైబ్రరీ పనులు జరుగుతున్నాయి. మంగళగిరి తెనాలి రోడ్ గతంలో చాలా అధ్వానంగా ఉండేది, రోడ్ వేసాం. నాలుగు లేన్ రోడ్లు కూడా పనులు త్వరలో ప్రారంభిస్తున్నాం. మహాప్రస్థానం పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక లీప్ స్కూల్ కూడా ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేస్తున్నాం. నలభై ఆరు పార్కులు, స్మార్ట్ బస్ షెల్టర్స్, తాడేపల్లి వంతెన, వంద పడకల hospital, Tadepalli flood protection wall, model fish market, model Rythu Bazar, భూగర్భ drainage, water power gas project, gems jewellery park, Nidamarru railway gate దగ్గర బ్రిడ్జ్, ఉచితంగా రెండు ఏసీ ఈవీ బస్సులు కూడా ఈ రోజు మేము ఇక్కడ నడిపిస్తాం జరుగుతుంది సార్. ఇట్లా రెండు వందల అభివృద్ధి కార్యక్రమాలు ఒక మంగళగిరి నియోజకవర్గంలో మీ ఆశీస్సులతో మేము ఈరోజు చేస్తాం జరుగుతుంది.